నమస్తే, welcome to our channel. వరుసగా 2 రోజులు కూడా 2 బాంబులు పేలనున్నాయా వైసీపీకి అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి ఏం జరగబోతుంది సెప్టెంబర్ 15న అంటే సోమవారం రోజు ap liquor scam కి సంబంధించి మరో ఛార్జ్ షీట్ దాఖలు చేయనున్నారు సిట్ అధికారులు. మరి ఆ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు చాలాసార్లు వినిపిస్తుందని, ఇక నెక్స్ట్ విచారణ ఆయనదేదనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోపక్క చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 16 వివేక హత్య కేసుకు సంబంధించి విచారణను సుప్రీంకోర్టు సెప్టెంబర్ 16నే విచారించనుంది. మరి అప్పుడు కూడా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సెప్టెంబర్ 15, 16 ఈ 2 రోజులు కూడా వైసీపీకి కాలరాత్రులు కాబోతున్నాయా? మరి ap liquor scam కి సంబంధించి మరో ఛార్జ్ షీట్ దాఖలు చేస్తున్నారు సిట్ అధికారులు. అందులో జగన్మోహన్ రెడ్డి పేరు చాలాసార్లు ఉన్నట్టు కూడా వినిపిస్తుంది సార్. మరి మొత్తానికి అసలు ఇటు తమ్ముడి విచారణ, అటు అన్నయ్య బెయిల్ రద్దవ్వడం, 2 రోజుల్లో 2 పరిణామాలు, కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనే కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఈ అంశాలపైన మీరేమంటారు?
15, 16 తారీఖులు 2 రోజుల్లో 2 బాంబులు పడబోతున్నాయి. Hydrogen bomb, atom bomb. అంటే ఏంటి? క్రిమినల్స్పై వీటిని సర్జికల్ స్ట్రైక్స్గా చూడాలి. ఏపీ క్రిమినల్స్పై ఇవాళ కోర్టులు లేకపోతే దర్యాప్తు సంస్థలు ఎలా సర్జికల్ స్ట్రైక్స్ చేస్తున్నాయి? ఒకటి 15వ తారీఖు, అసలు అది బిగ్ మండే అంటున్నారు. ఇది ఎక్కడ చూసినా ఛానల్స్లో వాటి గురించి కథనాలు. అంటే ఫైనల్ ఛార్జ్షీటు సిట్ వేస్తోందని, ఇప్పటికే ఫస్ట్ ఛార్జ్షీట్ వేశారు, తర్వాత ఒక అనుబంధ ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసిన దీంట్లో ఇప్పుడు వేయబోయే ఛార్జ్షీట్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఛార్జ్షీట్లోనే ఆయన పేరు 3 సార్లు వచ్చిందన్నారు. రెండో ఛార్జ్షీట్లో అయితే జగన్మోహన్ రెడ్డి సీఎంగా పనిచేసినప్పుడు ఆ కార్యదర్శి ఎవరు, ధనుంజయ రెడ్డి, లేకపోతే ఆయన ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఆయన సిమెంట్ ఫ్యాక్టరీ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప, వాళ్ళ ముగ్గురు మీద నడిచింది రెండో ఛార్జ్షీట్. ఇప్పుడు వేయబోయే మూడో ఛార్జ్షీట్ ఇది ఫైనల్ ఛార్జ్షీటా, లేదు అది తర్వాత వస్తుందా? ఎందుకంటే మొన్న ఛార్జ్షీట్లోనే మరి ఏసీబీ కొన్ని అక్షంతలు వేసింది కోర్టు. ఆ ఛార్జ్షీట్లో కొంత లోపాలు ఉన్నాయి, అవి సరిచేయమన్నారని, లేకపోతే ఏదో ఆ డ్రాఫ్టింగ్లో లోపాలు, ఏసీబీ కోర్టు అసలు దాన్ని స్టే ఇచ్చినంత పని చేసింది. దానిపైన హైకోర్టు ఏదో కొంత ఆపినట్టుంది. ఏది ఆ ఛార్జ్షీట్ పైన ఏసీబీ కోర్టు ఏదైతే బ్లేమ్ చేసిందో ఆ అభ్యంతరాలన్నింటినీ స్టే చేసింది హైకోర్టు. ఇప్పుడు వేయబోయే ఛార్జ్షీట్ టోటల్గా జగన్మోహన్ రెడ్డి పైనే ఉంటుందా, లేకపోతే ఇప్పుడు ఈ మోహిత్ రెడ్డి, నెక్స్ట్ సజ్జల భార్గవరామ్, లేకపోతే అతనెవరు సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, వీళ్ళ నలుగురికి మరి ఉచ్చు బిగుస్తుందా? నారాయణ స్వామి పరిస్థితి ఏంటి? అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి ఆయన ఫోన్ కూడా మరి ఓపెన్ చేస్తున్నారు.
దానికి కూడా కోర్టు అనుమతి ఇచ్చింది. ఎఫ్ఎస్ఎల్ మన ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ వాళ్ళు అందులో ఏమి వీడియోలు బయటకు వస్తాయి, లేకపోతే ఏమి లావాదేవీలు బయటకు వస్తాయి. అసలు నారాయణ స్వామి బ్యాంక్ లావాదేవీల పైన కూడా ఇవాళ స్క్రీనింగ్ జరుగుతున్నాయి. అంటే అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రికి నెలకి 50 లక్షల ముడుపులు అందాయంటున్నారు. ఇవన్నీ మీడియాలో కథనాలైనా వాస్తవాలా? అంటే ఇప్పుడు ఒకటి నారాయణ స్వామి ఇష్యూ కాదు, ఇప్పుడు ఇతనెవరు, సునీల్ రెడ్డి. నిన్న అసలు 10 గంటలు 14 గంటలు ఆయన కార్యాలన్నిటిపైన తనిఖీలు సోదాలు జరిగాయి.
అక్కడ కూడా కీలకమైన ఆధారాలు ల్యాప్టాప్లు అవి స్వాధీనం చేసుకున్నాను అన్నారు కదా సార్, మరి ఇందులో ఏమైనా డేటా దొరికే అవకాశం ఉందా? మరికొన్ని పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా? లేదు అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి అంతిమ దోపిడీదారుడు, ఆయన దగ్గరికి సిట్ అధికారులు వెళ్తారంటారా?
అంటే సునీల్ రెడ్డి కార్యాలయాలపైన అటు హైదరాబాద్లో, ఇక్కడ విశాఖపట్నంలో ఇవన్నీ తనిఖీలు సోదాలు చూసి కంగారెత్తిపోతున్నారు. అక్కడేమీ లేకపోతే ఎందుకింత బేజారెత్తిపోతారు? ఇప్పుడు అతను ఒక పారిశ్రామికవేత్త, న్యాయవాది, పెద్ద లాయర్ అనో ఏదో బిల్డప్ ఇస్తున్నారు. ఇప్పుడు అతను గతంలో జగన్ జైల్మేట్, అది మర్చిపోతే ఎలా? ఇప్పుడు ఏది సిబిఐ కేసుల్లో లేకపోతే ఈడీ కేసుల్లో జగన్ జైల్లో ఉన్నప్పుడు ఎంఆర్ కేసులో ఇతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇతను జగన్మోహన్ రెడ్డికి పిఏ, భారతీ మేడంకి సమీప బంధువు. అంటే ఇప్పుడు సునీల్ రెడ్డి ఆయన కంపెనీలు డొల్ల కంపెనీలని, కంప్లీట్గా ఈ మనీ ట్రాన్సాక్షన్ ఏది క్యాష్ అండ్ క్యారీ లిక్కర్ స్కామ్లో వసూలు చేసిన డబ్బుని మరి బ్లాక్ వైట్ చేసుకోవడానికే పెట్టిన కంపెనీలు అంటున్నారు. 24 కంపెనీల్లో అతను డైరెక్టర్గా ఉన్నాడు. అందులో అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ క్విడ్ ప్రోకో 1.0 అప్పుడు ఎన్ని ఉన్నాయి? 4 కంపెనీలు. ఇప్పుడు జగన్ సీఎం అయిన తర్వాతే మరి దగ్గర దగ్గర 10-17 కంపెనీలు పెట్టారంటే వీళ్ళు ఏమంటున్నారు వాళ్ళ మీడియా వాళ్ళ ఛానల్స్లో వాటిల్లో జగన్మోహన్ రెడ్డి అసలు జగన్ సీఎంగా 5 ఏళ్లలో, ఈయన 5 ఏళ్లలో 4 సార్లు కూడా రాలేదంటున్నారు. జగన్ ఎక్కడ కలవలేదంటున్నారు. కలవడం రావటం కాదు కదా ఇక్కడ సమస్య. ఆ కంపెనీలు అతనయ్యా కాదా? ఆ కంపెనీల్లో ఈ లావాదేవీలు జరిగినాయా లేదా? ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న మనం చూసాం, అతను 8 కంపెనీలు, 16 మంది డైరెక్టర్లు ఎవరో తెలుసా? అతని డ్రైవరు, ఆ పిఏలు, ఆయన మరదలు, అతని బ్రదరు, అతని మేనమామ, మేనల్లుడు. అదో పెద్ద చెవిరెడ్డి సామ్రాజ్యం అంటున్నారు. ఇప్పుడు ఏడు కొండల పైన స్వామివారు ఉంటే కింద చెవిరెడ్డి సామ్రాజ్యం, భూమన సామ్రాజ్యం, పెద్దిరెడ్డి సామ్రాజ్యం. ఫస్ట్ టైం మనం అసలు ఆశ్చర్యపోతున్నారు అక్కడ. ఏది ఒకటి దాంట్లో ఉన్నటువంటి ఆ చెవిరెడ్డి జితేంద్ర, నీ బ్రదరా కాదా, కజిన్. చెవిరెడ్డి సునంద మరి నీ మరదలా కాదా? ఇప్పుడు అతనెవరు? నవీన్. ఆ కేసులో A36 Naveen infra ఎవరిది? జితేంద్ర ఇన్ఫ్రా, నవీన్ ఇన్ఫ్రా, ఏంటి ఈ కంపెనీలు ఎక్కడి? అన్నిటికీ చిరునామా ఒకటే, ఒకటే డోర్ నంబర్, తుమ్మలకుంట. అదేమంటే God is there, nature is great అంటున్నాడు. గాడ్ is there, దేవుడు ఉన్నాడు కాబట్టే ఇవాళ నువ్వు పట్టుబడ్డావా? ఇప్పుడు నేచర్ is great, ప్రకృతి గొప్పదే కాబట్టే నీకు బెయిల్ రావట్లేదా? ఇప్పుడు ఎంతమంది వీళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్ళారు, లేకపోతే క్వాష్ చేశారు, ఏటిల్లో బెయిల్ రాలేదంటే nature is great, justice is great. ఇవాళ ప్రకృతి, దేవుడు, లేకపోతే ఏమంటున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సిట్టు కర్మ సిద్ధాంతం తెలుసుకోవాలి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంట, పాప భీతి ఉండాలంట, నేను వేద పాఠశాల నడుపుతున్నాను, ఏదేదో చెప్తాడు. అంటే ఏ వేదం చెప్పింది, ఏ ధర్మం, ఏ మతం చెప్పింది నిన్ను డొల్ల కంపెనీలు పెట్టమని? ఇప్పుడు అక్కడ తిరుపతిలో తిరుచానూరు, అక్కడ ఏంటి నీకు, అక్కడ ఆలయ అర్చకుడు ఏది, ఆయన భార్య రేణుకానో ఎవరో, ఆమెకు ఒక 3 ఎకరాలు ఉంటే 24 లక్షలు ఇచ్చి 3 ఎకరాలు రాంచుకున్నారు. ఎంత? 36 కోట్లు అంట దాని ఖరీదు. అంటే 36 కోట్ల విలువైన భూమి చెవిరెడ్డి కొనేది ఎంతకి? ఇప్పుడు కత్తి పెట్టావా, గొడ్డలు పెట్టావా, ఎలా ఇస్తారు నీకు? ఇప్పుడు అక్కడ ఒక అంకణం ఖరీదు 2 లక్షలంట. నీ డ్రైవర్ ఎన్ని అంకణాలు కొన్నాడు? అంటే డ్రైవర్ అంటే జీతం ఎంత ఉంటుందమ్మా? 25,000, 15,000, 20,000. అట్లాంటి ఆడు అసలు మరి అంకణాలు అంకణాలు భూమి ఎలా కొన్నాడు, మరి ఇది ఎలా పెట్టాడు కంపెనీలు? అంటే ఇప్పుడు ఒకటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకా ఇలా నటిస్తుంటే నేను వేద పాఠశాల పెట్టానంటాడు, ఆయన పెద్దిరెడ్డి నేను గోశాల కట్టానంటాడు, భూమన నాదకు గోశాల ఉందంటాడు, గుడులు కట్టామంటారు. దీనికోసమా? అంటే వీళ్ళు ధర్మాన్ని అడ్డం పెట్టుకుని ఎంత అధర్మంగా వ్యవహరించారు, ఎంత అన్యాయంగా కొల్లగొట్టారు, ఇవాళ పట్టుబడ్డారు. ఇప్పుడు అతనిది ఏదో ఎవరైనా అవినాష్ రెడ్డి కేసు కూడా వస్తుంది, ఇంకో బాంబా అది ఏదది, వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి కస్టోడియల్ విచారణ అవసరమా అని అడిగింది సుప్రీంకోర్టుని. మరి ప్రశ్నించింది ఏది? సిబిఐ. అసలు నువ్వు ఈ కేసు నువ్వు ఇంకా కొనసాగిస్తావా, కేసు క్లోజ్ అయిందా అని అడిగింది.
ఇక్కడ సిబిఐ అసలు డొంక తిరుగుడుగా మాట్లాడితే ఎలా? అది కిరాతక హత్య. ఒక ముఖ్యమంత్రి తమ్ముడు ఆయన అసలు రాజ్యసభ తప్ప అన్ని సభల్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ కిరాతకంగా చంపితే ఇంకా ఆ కేసు ఇప్పుడు 7వ సంవత్సరం, ఇంకా కొలిక్కి తేకుండా ఏంటి అడిగింది సుప్రీంకోర్టు. తప్పు లేకుండా అవినాష్ రెడ్డి కస్టోడియల్ విచారణ మీకు అవసరమా కాదా? మరి అతని బెయిల్ రద్దా? రేపు పొద్దున ఇది ఎన్నో తారీఖు, అది మంగళవారం, అంటే అటు సోమవారం అన్న కథ ముగిసిపోతుందా, మరి మంగళవారం తమ్ముడి కథ కొలిక్కి వస్తుందా? ఏదైనా ఈ సోమ మంగళవారాల్లో మాత్రం కొంచెం గడ్డు వారాలే.
మరి వైసీపీకి వచ్చే సోమవారం మంగళవారం కూడా ఒక అగ్ని పరీక్ష లాంటిదే అని మరి ఈ 2 రోజుల్లో కూడా అటు అన్న విచారణ, ఇటు తమ్ముడు బెయిల్ రద్దా, మొత్తం సస్పెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.